హాయ్ ఫ్రెండ్స్, మీకు కొన్ని <clears throat> మీకు కానీ చాలామంది నా సబ్స్క్రైబర్స్లో ఆల్మోస్ట్ 20 నుంచి 25, 30 వరకు వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. సో చాలామంది జాబ్ ఆపర్చునిటీ కోసం చాలా ట్రై చేస్తుంటారు, జాబ్స్ జాబ్స్ అని. ఎలా అంటే ఈ ఆన్లైన్ జాబ్స్, మెయిన్గా ఆన్లైన్ జాబ్స్ కావాలని వాటి కోసం బాగా ట్రై చేస్తూ ఉంటారు. సో దానికోసం Work From Home నుంచి సంపాదించుకోండి అది ఇది అనుకుంటా కొన్ని ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకుంటా కొందరు వాళ్ళను టార్గెట్ చేస్తుంటారు. అయితే ఇక్కడ చాలామంది ఎందుకు అట్రాక్ట్ అవుతారంటే, ఇంట్లో ఉండి నేను ఏం చేయలేకపోతున్నా, కనీసం నా ఫ్యామిలీ కోసం ఏదైనా చేయాలి, లేకపోతే మా హస్బెండ్ కోసం అన్నా హెల్ప్ చేయాలి. సో ఈ వీళ్ళు కాలేజ్ వెళ్ళే వాళ్ళు కూడా ఇంట్లో ఇబ్బంది పెట్టేది ఏమైనా నేను సంపాదించుకుంటా అని కొన్ని ఆ డిసిషన్ అనేది మంచిదే. బట్ వీళ్ళకి ఏంటంటే ఆన్లైన్ నుంచి కూడా సంపాదించుకోవచ్చు కదా, అందరూ సంపాదించుకుంటారు కదా, మనం కూడా సంపాదించుకోవాలి అని ఒక థాట్ వల్ల ఏమైందంటే కొందరు ఏం చేస్తున్నారంటే ఫ్రాడ్ స్కామర్లు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఇంటి నుంచే సంపాదించుకోండి, 1,00,000 రూపాయలు సంపాదించుకోండి, 10,000 సంపాదించుకోండి గంటకి, మీరు ఏం చేసుడు లేదు, రివ్యూ చేయాలి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని ఫస్ట్ ఫస్ట్ అది జెన్యున్గానే చెప్తారు. మీరు ఏం చేసినా కూడా ఫస్ట్ ఫస్ట్ ఆడు ఎంతో ఇంత 100 రూపాయల నుంచి 500 దాకా జెన్యున్గానే చెప్తారు. తర్వాత నుంచి వాడు మెల్ల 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 మెల్లగా టార్గెట్ పెంచుకుంటూ పోతూ మిమ్మల్ని బుట్టలో పడేస్తాడు అన్నట్టు. ఇక 500 పెట్టినా కూడా 1000 పెట్టేటట్టు చేస్తాడు. అట్లా అట్లా చేసుకుంటా పెద్ద స్కామ్స్ చేస్తారు అన్నట్టు. వీళ్ళ దగ్గర ఉంటాయా అంటే ఉండవు. వీళ్ళు ఏం చేస్తారు, బయట నుంచి లేకపోతే వీళ్ళని అడుగు వాళ్ళను వీళ్ళను అడుక్కుంటా పెడుతూ ఉంటారు. అవి పోతూనే ఉంటాయి, అత్తనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాళ్ళేమనుకుంటారు, ఇన్ని చేసిండు, ఇన్ని పైసలు వేసిండు, అవి ఎందుకు ఫుల్ చేస్తాడు, జెన్యున్గానే చేసిండు అనుకుని వీళ్ళు నమ్ముతారు. అలాంటివి ఎప్పుడు నమ్మకండి. మీ వాట్సాప్లో ఎవడు మెసేజ్ చేసినా ఎలా చేసినా కూడా అసలు డైరెక్ట్ బ్లాక్ చేయండి. మీకు డబ్బులు సంపాదించుకొని ఉందా, చిన్న సర్వే చేయండి, ఇది నిజం తొక్క తోటకూర అంటే అసలు నమ్మకండి. పెద్ద ఫ్రాడ్ నా కొడుకు. వాళ్ళతో మీరు కరెక్ట్గా మాట్లాడితే వాళ్ళకి ఇంగ్లీష్ కూడా ప్రాపర్గా రాదు. ఫస్ట్ స్టార్టింగ్ వర్డ్స్ మంచిగా ఇంగ్లీష్లో కాపీ పేస్ట్ చేసి పెడతారు, తర్వాత మొత్తానికి అర్థం కాదు వాళ్ళకు. సో అంత దారుణంగా ఉంటుంది.